వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. కీర్తనలు యాభై ఎనిమిదవ కీర్తన పదకొండవ వచనాన్ని చదువుతున్నాను. కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగును, నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకంలో ఉన్నాడని మనుషులు ఒప్పుకొందురు. దేవునికి మహిమ కలుగును గాక. నీతిమంతులకు ఫలము కలుగుతాది. నీతిమంతులకు దేవుని బిడ్డలరా దేవుడు న్యాయము తీరుస్తాడంట. చదండి, మనుషులందరూ అన్యాయం చేస్తారు. మనం అనుకుంటాం కొన్నిసార్లు న్యాయము వీరి వీరు తీరుస్తారు, వీరు న్యాయంగా నడుచుకుంటున్నారు, వీరు తప్పకుండా నా పక్షమును ఉంటారు, నా పక్షమున వ్యాజ్యమాడుతారు, నాకు న్యాయం చేస్తారు అని. ఈరోజు సంవత్సరాల తరబడండి, నెలల తరబడి ఎంతమంది న్యాయము తీర్చండి, న్యాయము తీర్చండి అని తిరగట్లేదా చెప్పండి? కోర్టుల దగ్గరికి వెళ్తుంటారు, పోలీస్ స్టేషన్స్కి వెళ్తుంటారు, ఇతర పెద్దల దగ్గరికి వెళ్తుంటారు, న్యాయము జరగాలి అని ఆ వారు ఎవరినైతే నమ్ముతారో వారి యొద్దకు వెళ్తుంటారు. కానీ ఏమాత్రం కూడా మనుషులు న్యాయము తీర్చలేరండి. వారి స్వార్థం కొరకే ఆలోచిస్తారు కానీ ఎదుటి వారికి న్యాయము చేయాలి, వారి పక్షమున మాట్లాడాలని చాలా తక్కువ మంది అండి కదండి. కానీ దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, దేవుని బిడ్డలారా, నీతిమంతుల కంట ఫలము కలుగుతుందంట. నిశ్చయంగా దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? న్యాయమును తీరుస్తాడంట. అప్పుడు దేవుడు న్యాయము తీర్చిన విషయము మనుషులందరూ కూడా గ్రహిస్తారంట, అంటే తెలుసుకుంటారంట. దేవుని బిడ్డ, ఈరోజు దేవుణ్ణి ఆరాధిస్తూ ఆయన నామాన్ని గనపరుస్తున్నావా? అయితే నీకు ఎక్కడికి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఏ చోటికి వెళ్ళినా, ఏ వ్యక్తిని అడిగినా న్యాయం జరగట్లేదా? అయితే నువ్వు నిరాశ చెందావా, బాధపడుతున్నావా? అయితే నువ్వు భయపడొద్దు. ఎందుకో తెలుసా? నీవు దేవుని నమ్మి ఉన్నావు కనుక ఆయన ఫలము దయచేస్తాడు. నీవు నేను మనం ఆరాధిస్తున్న దేవుడు న్యాయవంతుడు. ఆయన న్యాయము నీ పక్షమున ఆయన చేయబోతున్నాడు. న్యాయం చేసినప్పుడంట ఈ లోకంలో ఉన్న మనుషులందరూ ఒప్పుకుంటారంట దేవుడు న్యాయవంతుడు అని ఒప్పుకుంటారంటే నీ దేవుడు న్యాయవంతుడు. చూసారా, వారు ఏమంటారంటే, అరే మనుషులు వాళ్ళందరూ నీకు అన్యాయం చేశారు, కానీ నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఉన్నాడు చూడు, ఆయన న్యాయవంతుడు, అందుకే న్యాయం గెలిచింది, నీవు గెలిచావు, దేవుడు నీకు విజయాన్ని ఇచ్చాడు అని నీతో కొంతమంది మనుషులు మాట్లాడతారు. ఎందుకంటే లోకంలో ఉన్న మనుషులందరూ తెలుసుకుంటారంట ఆ విషయం, నీ దేవుని బట్టి, మనం ఆరాధిస్తున్న దేవుని బట్టి. కాబట్టి ఈరోజు ఈ మాట నమ్మండి, ప్రభుని స్తుతించండి. నువ్వు ఏ విషయంలో అన్యాయానికి గురవుతున్నావు అయినా బాధపడొద్దు. నీ ఉద్యోగం దగ్గర, వ్యాపారం దగ్గర, కుటుంబ సభ్యుల దగ్గర, ఒకవేళ ప్లేస్ విషయంలో, ఉజ్ నీకు రావాల్సిన డబ్బుల విషయంలోనే ఎక్కడ నీకు అన్యాయం జరుగుతుందో నువ్వు భయపడొద్దు. ప్రతిఫలాన్ని దేవుడు నీకు దయచేయబోతున్నాడు. న్యాయం నీ పక్షంలో జరిగినప్పుడు నీ దేవుని గురించి అనేక మంది మనుషులు మాట్లాడుకునేటట్లుగా దేవుడిని పట్ల అద్భుతాన్ని చేయబోతున్నాడు. కాబట్టి మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలైతే న్యాయము తీర్చండి ప్రభు అని అయ్యా నీ పాదాల చెంత చివరిగా నీ దగ్గర మొరపెడుతున్నారు. యేసు నామంలో నాయన నీవు న్యాయవంతుడవు అయ్యా, వారికి న్యాయము మీరు తీర్చబోతున్నారు. మనుషులందరూ అయ్యా ఇదిగో లోకంలో దేవుడు న్యాయం తీర్చువాడు ఉన్నాడు అని తెలుసుకునేటట్లుగా నాయన నీ బిడ్డల జీవితాల్లో వారి కుటుంబాల్లో మీరు అద్భుతం జరిగించబోతున్నందుకే మీకే సమస్త మహిమను చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.